ఉగాది శుభాకాంక్షలు మీడియా మిత్రులకి, తెలుగు ప్రేక్షకులందరికీ. మహర్షి లాస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో నేను చెప్పడం జరిగింది. సో ఆఫ్టర్ that ఒక సాంగ్ రిలీజ్ చేసాం. సాంగ్ రిలీజ్ అయినప్పుడు అందరూ ఇదో ఫ్రెండ్షిప్ సినిమా అనుకున్నారు. సో ఈరోజు టీజర్ మార్నింగ్ రిలీజ్ చేసాం. ఇప్పటికి ఆల్మోస్ట్ ఒక సిక్స్ మిలియన్స్ వ్యూస్ అంటే ఒక ట్రెండ్ సెట్లో వెళ్తుంది. సో టీజర్ చూసిన వాళ్ళందరూ అదేంటి మన ఫ్రెండ్షిప్ సినిమా అనుకున్నాం, ఇది పక్కా కమర్షియల్ సినిమా అంటున్నారు. కాదు, రేపు అన్ని పాటలు ట్రైలర్ వచ్చిన తర్వాత ఈ సినిమా గురించి ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. మే నైన్త్ ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఒక ఇంతకుముందు నేను చెప్పాను, నా దత్ గారికి మే నైన్త్ అనేది దత్ గారి బ్యానర్లో ఓ జగదేకవీరుడు అతిలోక సుందరి, ఒక మహానటి, అలాగే మా సంస్థ నుంచి వచ్చిన సినిమాలు ఆర్య కానీ పరువు కానీ ఇలా అండ్ పీవీపీ గారితో కూడా కలిపి సంయుక్తంగా ఈ మూడు కంపెనీలు ప్రొడ్యూస్ చేస్తున్నాయి. సో వంశీ, ఇంకా వంశీది మా ట్రావెల్ అందరికీ తెలిసిందే, నాలుగో సినిమా. నాలుగు సినిమాలు ఐదు సినిమాల వంశీ ట్రావెల్ ఊపిరితో పాటు, అంటే ఈ సినిమాతో వంశీ ఒక త్రీ ఇయర్స్ ఈ స్క్రిప్ట్ గురించి, స్క్రిప్ట్ దగ్గర నుంచి ఆలోచించిన నుంచి సినిమా రిలీజ్ వరకు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాలు వా వంశీ అండ్ టీమ్ వాళ్ళు పడ్డ శ్రమ ఇవన్నీ మే నైన్త్ రోజు ప్రేక్షకులు సినిమా చూసినప్పుడు ఆ థ్రిల్ డెఫినెట్గా ఒక తెలుగులో అద్భుతమైన సినిమా, అంటే కంటెంట్ వైజ్గా కానీ మేకింగ్ వైజ్గా కానీ, సో ఒక టీం మొత్తం అలా కష్టపడి రెడీ చేశారు. సో నా లైఫ్లో కూడా ఇది ఈ సినిమాకే వంశీ కథ చెప్పినప్పుడు పీవీపీ గారితో అండ్ అశ్విని దత్ గారితో జాయిన్ అయ్యి చేయటానికి కూడా మెయిన్ రీజన్ ఈ సినిమా స్టోరీ. వంశీ ఇది చెప్పినప్పుడు మీరు ఉండాలి అంకుల్ అని అంటే స్టోరీ విన్న తర్వాత డెఫినెట్గా నేను జాయిన్ అవుతాను వంశీ అని ఈ సినిమాలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ నమ్మకం, వాళ్ళు పడ్డ కష్టం అవన్నీ మే నైన్త్ రోజు ఒక అద్భుతమైన సినిమా తెలుగు ప్రేక్షకులు చూడబోతున్నారు. ఇంకా వేరే డీటెయిల్స్ అని వంశీ మాట్లాడితే బాగుంటుంది. Thank you.
బేసిక్గా యా యాజ్ రాజు గారు సెడ్, ఫస్ట్ మీడియా మిత్రులందరికీ thanks for your reviews on the Teaser and ఆ వ్యూస్ని బట్టి అన్నీ చెప్తూ ఉంటే రియలీ ఫీల్ హ్యాపీ. ఎందుకంటే అల్టిమేట్గా సినిమా తీసేది ప్రేక్షకుల కోసం. సో ఆ ప్రేక్షకులు ఆ టీజర్ అనేది it's just you know kind of feeler. So cinema ఇలా ఉండబోతుంది అని. సో ఆ చిన్న వన్ మినిట్ ఆ నైన్టీన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ వదిలిన దానికి ఈరోజు వచ్చిన ఈ రెస్పాన్స్కి నిజంగా thank you so much. But రాజుగారు చెప్పినట్టు మే నైన్త్ రోజు definitely I think as a team మేమందరం చాలా కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉన్నాం. I think the best feeling is that ఒక సినిమా అనేది ఒక ట్రస్ట్ మీద ఫామ్ అవుద్ది. That is the actor, the main actor, ఇప్పుడు మహేష్ గారు కానీ, ఒక ప్రొడ్యూసర్స్ కానీ, ఒక director. So this the triangle of trust that we always think. So cinema ఎండ్కి వచ్చేసరికి కొంచెం కొంచెం ఎక్కడో ఫ్రిజిల్ అవుట్ అవుతాం, ఏదో అవుతాం. బట్ నిజంగా ఈ సినిమా జర్నీ ఎలా ఉండిందంటే, I should thank the producers first because for the support. ఎంత సపోర్ట్ ఇచ్చారంటే నాకు నిజంగా నేను అడిగింది ఎక్కడ కూడా కాదనలేదు. So I take the full responsibility for this film because I should really thank them firstly. ఎందుకంటే ఈ సినిమా నమ్మిన విధానం కానీ, వాళ్ళు ఒక కథను నమ్మి, అంటే నాకు రాజుగారి దగ్గర కానీ ప్రొడ్యూ నచ్చేది ఏంటంటే ప్రొడ్యూసర్ దగ్గర ఫస్ట్ కథ చెప్పినప్పుడు అంటే కొంతమంది అంటే బడ్జెట్ ఏంటి ఇవేంటి అని డిస్కషన్స్ ఉండవు. కథను బట్టి ఏంటి మనం ఏం చెయ్యొచ్చు అనే ఒక ఇది ఉంటుంది. So thank you so much రాజు గారికి, దత్ గారికి, పీవీపీ గారికి నన్ను ఇంతగా నమ్మినందుకు. అండ్ మహేష్ గారి గురించి ఫస్ట్ చెప్పాలి. I think అందరూ చెప్తూ ఉంటారు ఆయన డైరెక్టర్స్ యాక్టర్, డైరెక్టర్స్ యాక్టర్ అని. బట్ నిజంగా ఈ సినిమాకి ఆ రిషి అనే క్యారెక్టర్కి ఆయన పోసిన అంటే he just breathe life into that character. Thank you sir, thank you for all your support. ఎందుకంటే మీ నమ్మకం, మీ trust and your support is what drove the team. And thank each and every team member. Hari Solomon, నాతో ఫస్ట్ నుంచి కథ మీద ట్రావెల్ చేసిన హరి సాల్మన్ గారికి, మోహనన్ గారికి ఈరోజు విజువల్స్ చూశారు మీరు. Devi for his fantastic music. ఇంకా ఒకటే పాట రిలీజ్ అయింది, ఇంకా ఐదు పాటలు రాబోతున్నాయి. So you'll all be thrilled with the music, అది మాత్రం నేను చెప్పగలను. Thank you Devi so much. And editor Praveen గారికి, ప్రొడక్షన్ డిజైనర్ సునీల్ గారికి, అండ్ రామ్ లక్ష్మణ్కి, and lyrics only Srimani, one single card. So thank you, thank the whole team actually for supporting me. ఎందుకంటే I always believe that you know director needs a good team and only then you know ఇలాంటి ప్రోడక్ట్స్ బయటకు వస్తాయి. So really I thank the whole team who behind me for last you know at least one year. ఈ షూటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవుతుంది. సో నన్ను సపోర్ట్ చేసిన టీం అందరికి కూడా I really thank them all. Thank you. Shooting అయిపోయింది, just shooting one song and one more song is left. Shooting అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ అయిపోయింది, and first half background score already జరుగుతుంది, సెకండ్ హాఫ్ కూడా స్టార్ట్ అవబోతుంది. So everything is on track for May ninth. So eagerly looking forward.
ఇప్పుడు టీజర్ చూసారుగా, నాలుగు మూడు నాలుగోది కూడా ఉంటాయి ఇంకా. అంటే బేసిక్గా అంటే ఇది కథ ఏంటంటే, ఇప్పుడు ప్రతి జీవితానికి ఒక కథ ఉంటుంది, ప్రతి జీవితానికి ఒక జర్నీ ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక కథ ఉంటుంది, మీకు జర్నీ ఉంటుంది. Because మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, ఈరోజు ఎక్కడికి వచ్చారు. So every life has a story and every life has a journey. That's what we believed in and we believe in actually. So ఇది ఒక రిషి అనే క్యారెక్టర్ ఒక జర్నీ. అందుకే మేము ఫస్ట్ నుండి కూడా మీరు చూస్తే ఆగస్ట్ నైన్త్ టీజర్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఆ రిషి అనే క్యారెక్టర్ని స్ట్రాంగ్గా ప్రొజెక్ట్ చేయడానికి కారణం అదే. అంటే ఇందులో మీ జీవితం ఉంటుంది, మీ పక్క వాళ్ళ జీవితం ఉంటుంది, మీ మీ కుటుంబం ఉంటుంది. So it is this story belongs to everyone, it is everybody story. రేపు సినిమా చూసినప్పుడు ఒక ఫ్రెండ్షిప్కి ఇమోట్ అవుతారా, లేకపోతే మీ ఫ్యామిలీ రిలేషన్షిప్స్కి ఇమోట్ అవుతారా, లవ్కి ఇమోట్ అవుతారా, you know it's all inner feeling. అంటే ఒక ఊపిరి సినిమా తీసిన తర్వాత I got to know what it is. అంటే ఒక respect and you know relationships మీద, ఒక బాండింగ్స్ మీద. సో ఇవన్నిటితో పాటు at the same time having, because super star Mahesh garu ఉన్నారు, so having the commercial this thing intact, you know అది పక్కన పెట్టలేం because of his stardom. So that's what took us more time. ఎందుకంటే మేము అనుకుంటున్న కథతో పాటు at the same time keeping Mahesh garu image in mind and knitting it you know through the కథను అనుకుంటూ అట్ the same time ఆయన సూపర్ స్టార్డమ్ పక్కన పెట్టకుండా, సో ఆ నిట్టింగ్కే మాకు కొంచెం టైం పట్టింది కథకి. మా అంటే బేసిక్గా నేను కథ చెప్పినప్పుడు నాకు నిజంగా తెలియదండి అది ట్వంటీ ఫిఫ్త్ ఫిల్మ్ అని. ఎందుకంటే నేను మహేష్ గారికి ఊపిరి అయిపోయిన నెల రోజులకే ఒక లైన్ చెప్పాను, తర్వాత సిక్స్ మంత్స్కి కథ చెప్పాను. బట్ ఆయనకున్న ప్రయర్ కమిట్మెంట్స్ వల్ల I said you know yeah because I'm just thinking about you only, so so I just write it and then will go forward అనే దీంట్లోనే ఉన్నాం. సో అప్పటికి నాకు తెలియదు నా ట్వంటీ ఫిఫ్త్ సినిమా అవుద్ది అని. సో బేసిక్గా later we got to know that it is becoming a twenty fifth film, it's becoming a landmark film. So that's how it's been you know and I think twenty fifth film these days is really a landmark film. అంటే ఇప్పుడు ఇంతకు ముందులాగా you know hundred films అవి లేవు. సో బేసిక్లీ ఇయర్కి ఒక సినిమా, ఇయర్ టూ ఇయర్స్కి ఒక cinema, you know basically for star. So అందుకని twenty fifth film is really a landmark and I can assure all the fans, అందరికీ మాత్రం నేను ఒకటి చెప్పగలను, ఇది డెఫినెట్గా as a twenty fifth film కాదు, మహేష్ గారి కెరీర్లో, నా కెరీర్లో, రాజు గారికి, దత్ గారికి, పివిపి గారు అందరికీ కెరీర్లో కూడా this will remain as a landmark film. అది మాత్రం నేను చెప్పగలను డెఫినెట్గా. అదే చెప్పాను కానీ నా జీవితం కూడా ఉంటుంది ఈ సినిమాలో, మీ జీవితం కూడా ఉంటుంది. It is about everybody's life. It is success is not a destination, it's a journey. అంటే మనం రోజు పొద్దున్న లేస్తే మన ఇంటి బయట అడుగు పెట్టేది to find our success.
You know that is what is our hunt. Might be మీరున్న మీ జాబ్లో కావచ్చు, నేనున్న నా జాబ్లో కావచ్చు, ఆయన ఆయన జాబ్లో కావచ్చు, anybody here. So basically it is everybody story. ఇది ప్రతి ఒక్కరి కథ. అంటే బేసిక్లీ అఫ్ కోర్స్ మీరు మహేష్ గారి లాగా కొడితే ఒక ఎగిరి పడకపోతే that is all a commercial this thing. But on the base line you know మీరు అందరు అందరు ఇది అందరి కథ. It's actually everybody's life will reflect in the film. That much I can tell you all for sure. ఇదండి. Yeah, exact as you said, ఒక ఒక మనిషి జర్నీ, ఒక రిషి అనే ఒక క్యారెక్టర్ జర్నీ. బేసిక్లీ ఈ సినిమా రాయడం అంటే ఒక క్యారెక్టర్ ఒక హీరోలో అంటే హీరో జర్నీ వైపు అంటే అవడం అండి కథ. బేసిక్గా ఒక హీరో అని పెట్టుకొని సినిమా మొదలు పెట్టలా. I think Mahesh గారు నేను నరేషన్ ఇచ్చినప్పుడు ఆయన కూడా అదే అన్నారు, మీరు ఏం నమ్ముతున్నారో అదే రాయండి Vamsi, don't you know kind of ఇది అన్నారు. But you know the basically నేను చెప్పింది అదే, because ఈ stardom and everything we have to keep in mind, because people have a certain expectation. When ఇప్పుడు మహేష్ మహేష్ గారు పోస్టర్ పడింది అంటే గోడ మీద నేను టికెట్ కొనుక్కొని లోపలికి వెళ్తున్నాను అంటే నాకు ఎక్స్పెక్టేషన్ ఉంటుంది ఒక సూపర్ స్టార్. ఎందుకంటే the image, the aura is so big. So దానికి తగ్గట్టుగానే we have the script and his stardom and the way he breathe the character into Rishi. ఇప్పుడు ఆ క్యారెక్టర్ని తీసుకొని ఆయన రేపు చూసిన మీరు మే నైన్త్ రోజు మీరే చూస్తారు. And I think you'll definitely like it అండి. అవును అవును, I'm happy అండి. I'm really content about what I am. I'm really happy. నాకు వెయిట్ చేయాల్సిన నాకేం లేదు. నా నెక్స్ట్ సినిమా కూడా త్రీ ఇయర్స్ తీసుకోవచ్చు, but at the same time my film should remain, you know that's what, because after Oopiri that's what I felt. ఎందుకంటే ఊపిరి ఇచ్చిన ఒక రెస్పెక్ట్ కానీ ఒక హై కానీ, I think you know that was the thing. So I don't mind as far as we're convinced with the content. ఇప్పుడు ఆ కంటెంట్, ఇప్పుడు ఒక్కొక్క కథకు ఒక జర్నీ ఉంటుందండి. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి కోటికి వెళ్ళాలంటే ఒక టైం పడుతుంది, ఇక్కడ నుంచి విజయవాడకి వెళ్ళాలంటే ఒక టైం పడుతుంది. ప్రతి కథకు ఒక జర్నీ ఉంటుంది. ఆ జర్నీ టైం యా ఎందుకంటే ఆయన మైండ్లో పెట్టుకునే చేసింది ఇది. సో బేసిక్గా you know basically my this thing was to make a film with Mahesh sir. And నేను ఆయన కథ చెప్పినప్పుడు అఫ్కోర్స్ ఆయన పెట్టుకునే కదా చేస్తాను నేను. So that's how we went and of course it was it was design for Mahesh sir. And రేపు మీరు కథ చూసినప్పుడు కూడా మీరు అదే ఫీల్ అవుతారు. అంటే playing a college student was not easy అండి, but the way he took it inside, ఆయన అంటే the way he shaped up his body for that, the way he you know అంటే కొత్త లుక్ బేసిక్గా అది. So to and tomorrow when you see you will be shocked అసలు that variations in the film, అసలు the way he carried it, the way he did it, it is amazing అసలు. అండ్ we're all thrilled, ఎందుకంటే మొన్నే దేవి కూడా ఫస్ట్ హాఫ్ చూశారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్కి వెళ్ళింది. So the whole team is very thrilled. ఎందుకంటే మాకు ఎప్పుడు ఒక డైరెక్టర్గా ఎక్కడ ఒక హ్యాపీనెస్ స్టార్ట్ అవుతుందంటే మేము అనుకుంది వేరు, కానీ when you know దేవి గారు వచ్చి చూసినా కానీ రాజు గారు వచ్చి చూసి, anybody who's coming and watching the film వాళ్ళ ఫీడ్బ్యాక్ ఉంటుంది కదా, పోస్ట్ ప్రొడక్షన్ సినిమా వెళ్ళింది, సో అక్కడ నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ని బట్టి మాత్రం we're all super excited.
Yeah, because he's a brilliant actor, అదొకటే రీజన్. <laughs> కామెడీ టైమింగ్ కాదండి, నరేష్ గారు ఫెంటాస్టిక్ క్యారెక్టర్స్ చేశారు. ఆయన ఆయన కామెడీ అనే ఒక లేబుల్ పడింది కానీ but he's an brilliant actor. ఇప్పుడు మీరు గమ్యం చూసుకున్నా కానీ, శంభో శివ శంభో చూసుకున్నా కానీ, the way he can emote to a character ఆయన కనుక తీసుకుంటే, అండ్ ఆ క్యారెక్టర్ చాలా డెప్త్ ఉంటుంది కథలో. And there's a lot of వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్కి చాలా డెప్త్ ఉంటుంది, ఒక కథ ఉంటుంది. So there is because basically when we got a thought, I got a thought that one ఒక ఈవినింగ్ పడుకున్నప్పుడు మేము కథ చేస్తున్నప్పుడు ఈ క్యారెక్టర్ ఎవరైతే బాగుంటుంది అంటే నరేష్ నరేష్ గారు బాగుంటుంది అనిపించింది. టీమ్కి చెప్పాను, వాళ్ళు ఎక్సైట్ అయ్యారు. So that's how it all built up. I should actually thank Naresh garu for taking up the character and doing it, and thank Pooja for the way she took the character of you know Pooja only. Of course సినిమాలో కూడా పూజ అనే తన పేరు. The way she took the character, everybody you'll see characters on the film. You know you won't see the actors. That is the great thing about a film అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీరు థియేటర్కి వచ్చినప్పుడు వాళ్ళ ఇమేజ్ అవన్నీ మర్చిపోయి క్యారెక్టర్స్ కనిపించినప్పుడే I think that's where we can think that yes, and and అదే చూస్తారు మీరు ఈ సినిమాలో. యా, dil raju గారితో చేస్తూనే ఉంటాను సినిమా. dil raju గారి డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్లో సినిమా టికెట్ల కోసం గంటలు గంటలు కూర్చునేవాడిని. అంత డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్లో ఆయన లోపల కూర్చునేవారు, ఇలా అనేవాళ్ళు. సో ఇక్కడికి ఇప్పుడు మా జర్నీ ఇక్కడ దాకా వచ్చింది. సో ఇది సాగుతూనే ఉంటుంది. We are family basically. రాజుగారు నాకు ఫ్యామిలీ. ఆయన అంకుల్ అని పిలుస్తాను, ఎందుకంటే అప్పటి నుంచి అది అలవాటు అయిపోయింది కాబట్టి అది అలాగే పిలుస్తాను. So we are family. Our journey will keep continuing. Fantastic, amazing. అంటే ఒక నిజంగా ఒక సూపర్ స్టార్ అంటే ఆయన ఇచ్చే సపోర్ట్ అండి, ఒక డైరెక్టర్కి ఇచ్చే సపోర్ట్ కానీ, ఒక ఒక సీన్ చెప్తే ఆ మార్నింగ్ వెళ్ళి ఓ ఇద్దరం కూర్చొని ఆ క్యారవాన్లో నేను సీన్ చెప్తుంటే ఆయన ఫేస్లో కనిపించే ఒక హై ఉంటుంది చూసారా, అదే నాకు. I tell him also, sir, those are the best moments of my day when I come and tell you the scene. And మనం సీన్ చెప్తున్నప్పుడే ఆయన ఫేస్లో ఒక ఆ ఇమోషన్, ఆ ఇమోటింగ్ కనిపించేస్తుంటుంది మనకి. And I think the way he comes on to the into the set and అక్కడ అక్కడ నిల్చుంటారు అంతే ఆయన. He'll just stand there, he'll just keep observing, he'll just అంటే that kind of dedication and passion after achieving so much stardom. You won't see a super star on the set అండి. You will just see Mahesh garu as a person, just ఒక person. There's no nothing around him. He just comes, he అంటే అంత that much. I think that's why he's he's a super star today, because of his dedication. And it was an amazing experience. Thanks to him for his trust. ఇందాక చెప్పానుగా, ఆయన నమ్మకం, ఆయన సపోర్ట్.
సక్సెస్లు వచ్చాయి, కొన్ని క్లాసిక్స్ వచ్చాయి, కొన్ని బ్లాక్ బస్టర్స్ వచ్చాయి. ఈ సిక్స్టీన్ ఇయర్ జర్నీలో ముప్పై రెండు సినిమాలు అయిపోతున్నాయి. సో ఇది one of the landmark film. So అది ఎక్కువ ఇప్పుడు ఏం చెప్పినా కిక్ పెరుగుద్ది. సో మే నైన్త్ రోజు మా నమ్మకం, ఇందాకే నేను చెప్పాను కదా, ఇప్పటివరకు నేను పార్ట్నర్షిప్లు చేయలేదు, సొంతగా సినిమాలు తీసే నాకు ఈ సినిమా సిచ్యువేషన్లో వంశీ కథ చెప్పినప్పుడు జాయిన్ అయిందే ఓన్లీ because of ఈ సినిమా కథ. సో ఆ సినిమా కథ చెప్పింది వంశీ. ఇప్పుడు సినిమా చూస్తే సాధారణంగా మేము అనుకున్న దానికంటే బాగా వచ్చిందని రెగ్యులర్గా వాడతాం ఒక వర్డ్ ప్రతి ప్రెస్ మీట్లో. కానీ వంశీ చెప్పిన కథకి తను సినిమా తీసి చూపించిన సినిమాకి పది రేట్లు ఎక్కువ ఉంది. అంటే కథ నచ్చితేనే ఎలా ఉందంటే నాకు సినిమా ఎలా ఉంటుందో మీరు ఊహించవచ్చు. ఎంత ఎక్స్పెక్టేషన్తో వచ్చినా సాటిస్ఫై అవుతారు. బయటకు వచ్చినప్పుడు ఒక ఒక గ్రేట్ ఫీలింగ్తో బయటకు వస్తాం. అంటే ఆ ఫ్యాన్సే కాదు, ప్రతి తెలుగు సినిమా ప్రేక్షకుడు. మీరు భలేవారు. మళ్ళీ వంశీ ఇట్లా అద్భుతమైన కథ చెప్పేవారన్న నన్ను తీసుకెళ్ళి కూర్చోబెడితే చెప్పలేను. నన్ను అంటే ఇప్పుడు నాకు నా మా సంస్థది కానీ నాది కానీ వర్కింగ్ స్టై వర్కింగ్ స్టైల్ వేరు. అంటే ముందు కథ దగ్గర నుంచి ట్రావెల్ అవుతూ చేయడం, ఇది because of Vamsi, మాకు ఇద్దరుకున్న రిలేషన్ వల్ల. సో మహేష్ బాబు గారు ఈ సినిమా ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం అవ్వడం వల్ల, సో వంశీ అప్పుడు చెప్పి నన్ను వంశీ లాక్కొచ్చాడు దీంట్లోకి. నిజం చెప్పాలంటే వితౌట్ వంశీ నేను ఇక ఈ సినిమాలో లేను. సో ఆ కథ ఆ కథ విన్న తర్వాత అరే ఇలాంటి మంచి సినిమాలో ఉండడంలో తప్పు లేదని వచ్చి జాయిన్ అయ్యాం. మేబీ అంటే ఎప్పటికెప్పుడు మారుతూ ఉంటుందిగా, బట్ నైంటీ నైన్ పర్సెంట్ మా సంస్థలో మేము చేసే వర్కింగ్ స్టైల్ వేరు, అది అందరితో మ్యాచ్ కాకపోవచ్చు. అదే అంటున్నా, అంటే cinema to cinema, so cinema to సినిమానే ఉంటుంది, అది ఇలాగే కంటిన్యూ అవుతారంటే చేయం. సో సినిమా టు సినిమా ఉంటుంది. Okay, thank you, thank you very much.